హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి ఏం మొక్కలో కొంచెం గుర్తుపట్టండి, మీకు ఏమన్నా ఐడియా ఉందేమో. గుర్తుపట్టారా? ఇవి నేనైతే వేసిన మొక్కలు కాదండి. అసలు అసలు చిన్న చిన్న రేణువులుగా ఎంత ఒక చిన్నపాటి క్రోటాను అన్నమాట ఇది. ఇది వచ్చేసి దేవుడేసిన క్రోటానండి. నేనైతే మొక్క వేయలేదు. చూడండి, ఎవరైనా గమనిస్తారేమో, అక్కడక్కడ ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఏమన్నా ఐడియా ఉందా? చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. లేత రంగు, ముదురు రంగుల్లో ఉన్నాయి. ఎక్కువ శాతం లేత రంగే ఉంది, లేత పచ్చ. చూడండి అసలు ఎంత బాగున్నాయో. సరే నేనే చెప్తానండి. ఇది వచ్చేసి మా ఇంటి గోడ. అయితే ఈ గోడకి నాచు వచ్చిందన్నమాట. ఇవి దగ్గరగా జూమ్ చేసేటప్పటికి ఇంత అందంగా కనిపిస్తున్నాయి. కానీ ఇది వచ్చేసి మొత్తము నాచేనండి. అంటే వర్షాలకి గోడ బాగా నాని నాచు వచ్చేస్తుంది కదా. అసలు ఆ దేవుని అద్భుత సృష్టిలో మనము చూడాలే కానీ అణు అణువు అద్భుతమేనండి. మనం ఏంటంటే రోజు చూస్తున్నాం, కంటికి కనిపిస్తున్నాయి కాబట్టి ఆ వాటిలో స్పెషల్ ఏముంది అనుకోవచ్చు. నాకైతే ప్రతి విషయం స్పెషలేనండి, అద్భుతం. అసలు చూడండి, ఇంత చిన్న చిన్న రేణువుల ఆకులు అసలు ఎంత బాగున్నాయో. అసలు మా గోడ మొత్తం ఇలా వచ్చేసింది అన్నమాట వర్షాలకి. ఇక్కడైతే ఒక పెద్ద తోట ఏర్పడింది. చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నేనైతే ఈ పచ్చా పచ్చని వాటిల్లో ఎంత ఆనందాన్ని వెతుక్కుంటానంటే నేను చాలా చాలా ఆనందాన్ని వెతుక్కుంటాను. ఇక్కడైతే ఇక నా ఒక చిన్నపాటి అడవి తయారైనట్టుందన్నమాట. మనము ఏంటంటే పైనుంచి జూమ్ చేసినప్పుడు కొన్ని దేశాలు వాళ్ళు ఏంటి అంటే అడవులు అన్నీ కూడా ఇలా కనిపిస్తాయి. బాగా గుబురుగా అమెజాన్ అడవులు కావచ్చు, ఇలాంటి అడవులన్నీ కూడా ఇలాగే కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మా ఇంటి అమెజాన్ అడవి.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. నాకు వీటిని చూస్తుంటే మనము ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకి అక్కడక్కడ నీటి చిన్న చిన్న గుంటలు కనిపిస్తాయి. వాటిల్లో గుర్రపు డెక్కని ఒక లాంటి తీగ పెరుగుతూ వస్తుంది అన్నమాట. అది వాటిని తయా వాటిని ఈ మధ్యన కొంచెం ఆ మొక్క వల్ల చాలా కలుషితం అయిపోతుందని చెప్పనని ఒక ప్రొఫెసర్ అయితే ఆ గుర్రపు డెక్కని తీసేసి వాటిని ఎండబెట్టి పీచు తీసి శారీస్ తయారు చేస్తున్నాడంట. అది మీకు యూట్యూబ్ ఛానల్లో వస్తే వస్తుంది, కొట్టండి చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అయితే అలా ఉందన్నమాట ఈ గుర్రపు డెక్కలాగా. ఏమో కొంచెం పెద్ద ఆకులు అన్నమాట. అవి నీటి మీదే తేలుతాయి. చాలా విస్తరిస్తుంది అన్నమాట. చాలా తీగలాగా నీటిలో విస్తరించే తీగ అన్నమాట అది గుర్రపు డెక్క. దాని ద్వారా చాలా మనకు యూజ్ అయ్యే వస్తువులు తయారు చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే పనికిరాని వాటిని, అంటే సమాజానికి హానికరం చేసే వాటి నుంచి తీసి వాటిని మంచిగా ఉపయోగకరంగా చేస్తున్నారు అన్నమాట. సో కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. కాబట్టి ఈ నాకైతే ఇలా అనిపించిందండి. ఇవన్నీ కూడా ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి. ఇదంతా నాచేనండి, గోడకున్న నాచు. జూమ్ చేసేటప్పటికి ఇంత అందంగా వచ్చిందన్నమాట. మీకు అసలు రియల్ నాచు చూపిస్తాను, గోడకి ఎలా ఉంది, ఇప్పటి వరకు ఎలా ఉందనేది. అంటే ప్రతి విషయాన్ని కూడా మనము చూసే ఆలోచన చేసే మనసును బట్టి ఉంటుందన్నమాట. ఒక విషయాన్ని అది ఇది మంచిదా, దీని ఉపయోగం ఉందా లేకపోతే ఏంటనేది మనము గ్రహిస్తే బాగుంటుంది. కానీ ఎవరూ కూడా ఎలా ఉంటారంటే అసలు వాటి గురించి తెలుసుకోవడానికి కూడా ముందు ఇష్టపడరు. అంటే ఏంటి, ఎవరో చెప్పింది దాన్ని బ్లంట్గా నమ్ముతున్నారు కానీ అసలు అది నిజమా అబద్ధమా అని ఒక విషయాన్ని ఎవరు కూడా గ్రహించట్లేదు అన్నమాట. ఇప్పుడు మనకు ఒక విషయం తెలియాలంటే ఇప్పుడు లోతుల్లోకి వెళ్ళాలి కదా. మనకి అది ఎక్కడ ఒక విషయం జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని చెప్పనని ముందు పూర్వపరాలు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అది అది తప్ప ఒప్ప అని అప్పుడు మనం డెసిషన్ చేయాలి. అలా కాకుండా ఇంటి పక్కన ఎవరో అమ్మలక్కలు చెప్పారు, లేకపోతే పనిలేని సుబ్బారావులు చెప్పారు అని చెప్పానని, సారీ అండి, సుబ్బారావులు అంటే సుబ్బారావులు కాదు, అంటే కొంతమంది ఉంటారు వాళ్ళకి చెడుని ప్రచారం చేయటమే వ్యాపకంగా ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు మాత్రం దయచేసి వినొద్దండి. మీకు ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు దాని గురించి ముందు పూర్తి స్థాయిలో తెలుసుకోండి. ఇప్పుడు నేను చేసే వీడియోస్ కూడా మీకు ఏంటంటే నేనేమి ఎవరో చెప్పినవి అయితే నేను చేయట్లేదు. నాకు నేను కంటితో చూసినవి, నేను వాటి నుంచి ఏంటంటే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నాను, నా మనసును బట్టి మీకు షేర్ చేస్తున్నాను. నేను చెప్పానని మీరు కూడా గుడ్డిగా నమ్మాల్సిన పనేమీ లేదు, మీరు కూడా తెలుసుకోండి. ఎందుకంటే ప్రతిదీ పాజిటివ్లో మనం తీసుకుంటే అంతా హ్యాపీగా ఉంటుంది. ప్రతిదీ నెగిటివ్ తీసుకున్నామంటే ఇంక అన్నీ నెగిటివే. సో కాబట్టి ఏముంది నాచు నాచే కదా, గోడకే కదా, నాచే కదా అంటే అది నాచే. కానీ ఇందులో ఇంత అందం ఉంది అని చెప్పని ఆస్వాదిస్తేనే కదా తెలిసేది. సో కాబట్టి నేనైతే ప్రతి విషయంలో నేచర్ని ఎక్కువగా, నేను ప్రకృతిని ఎక్కువ ప్రేమిస్తానండి. ఎందుకంటే ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఎవరికి హాని చేయరు. ఎవరన్నా హాని చేసినా కూడా సర్లే తెలియదులే వాళ్ళకి అని అని పోతుంటాం అన్నమాట. ఎందుకంటే నేచర్ కూడా మనం ఎంత హాని చేసినా నేచర్కి, చెట్లు కొట్టేసినా ఊరుకుంటుంది, లేకపోతే ఆ పిచ్చి పిచ్చి చాలా ఏంటంటే అవసరమైన దానికంటే అవసరం లేని ప్లాస్టిక్ ఫ్యాక్టరీలు పెట్టినా సర్లే పోనీ అని తీసుకుంటుంది. ఒక్కోసారి తను కూడా తా నేచర్కి కూడా ఇంకా కో భరించలేనంత కోపం వచ్చిందంటే తిప్పి పడేసిద్ది. అప్పుడు మనం ఏం చేయలేం, ఎదుర్కోలేమన్నమాట. సో కాబట్టి ఏంటంటే నేచర్ని ప్రేమించే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే సర్లే తెలియదులే అందరికీ, కొంచెం అనేక మందికి కొన్ని కొంతమంది తెలిసవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు అన్న ఆలోచనతో వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. సో కాబట్టి అలాంటి వాళ్ళని మాత్రం దయచేసి ఎవరు బాధ పెట్టొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎవరికి హాని చేయరు. ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఎవరికి హాని చేయరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. సో కాబట్టి ఏంటంటే ఒకటి ముందు దేవుని ప్రేమించే వాళ్ళు, తర్వాత ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఎవరికి హాని చేయరు. నిజంగా దేవుని ప్రేమించేవాళ్ళు అంటే గిచ్చి ఓదార్స్తారు కొంతమంది, అది నిజమైన భక్తి కాదండి. కాబట్టి కొంతమంది ఏంటంటే తెలి అందరికి తెలియకుండా గిచ్చుతారు, అందరికి తెలిసేటట్టు ఏమ్మా ఏం జరిగింది, అయ్యో అలా జరిగిందా ఇలా జరిగిందా అని చెప్పనని నటిస్తూ ఉంటారన్నమాట. సో కాబట్టి అలాంటి వాళ్ళని నమ్మటం కంటే నమ్మకపోవటం మేలు. మంచి వాళ్ళని నమ్మండి. మంచిని వాళ్ళు ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా మంచిని రిసీవ్ చేసుకోండి. కాబట్టి ఏంటంటే కొంతమంది మత పిచ్చి కుల పిచ్చి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి చేసే వాళ్ళని కూడా దూరం పెడతా ఉంటారు, మంచిని కూడా చెడ్డగా ప్రచారం చేస్తారు. దయచేసి మాత్రం అలా చేయొద్దండి ఎవరు. ఎందుకో నాకు ఇలా కొన్ని ఇట్లాంటి ప్రకృతి వల్ల నేను చాలా నేర్చుకుంటున్నాను కాబట్టి ఇది నా నేను నేర్చుకున్నానని మీకు షేర్ చేస్తున్నా అంతే. దీంట్లో మంచి ఉంటే మీరు రిసీవ్ చేసుకోండి, మీకు నచ్చలేదనుకోండి వదిలేసేయండి, అంతేగాని దీని గురించి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి రియల్ నాచ్ అన్నమాట ఎంత బాగుందండి అసలు. ఇటువైపు ఏమో ఎక్కువ తిక్కు గ్రీన్ ఉంది, ఇటువైపు ఏమో మధ్య మధ్యలో లైట్ గ్రీన్ అన్నమాట. సో నేనైతే ఏమి కొత్త కొత్తగా క్రియేషన్ అయితే చేయట్లేదు, ప్రకృతిలో ఉన్నవే చూపిస్తున్నాను. నిన్న ఒక